హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేను మామిడికాయ పచ్చడి పట్టడం కోసం, మామిడికాయల కోసం అంటే పచ్చడి మామిడికాయల కోసం గుంటూరు అయితే బయలుదేరానండి. ఇక్కడ నేను మాట్లాడాను, కాకుంటే ఇక్కడ టీవీ సౌండ్ అనేది ఉందండి. కాకపోతే నేను టీవీ సౌండ్ అనేది గమనించలేదనమాట, మాట్లాడేశాను. అందుకని చెప్పి ఇక్కడ మళ్ళీ నేను మీకు వాయిస్ అనేది ఇస్తున్నానండి. ఇక అదండి, ఇక నేనైతే మామిడికాయ పచ్చడి కోసం గుంటూరు అయితే బయలుదేరాను. పచ్చడి మామిడికాయల కోసం గుంటూరులోనే ఎప్పుడు గుంటూరులోనే తీసుకొచ్చుకుంటానండి. చూసి కాయలు అయితే తీసుకొచ్చుకుంటాను. అయితే ఈసారి నేను ప్రతి సంవత్సరం తీసుకొచ్చే కాయ కాకుండా వేరే కాయలు అయితే తీసుకున్నాను. అక్కడ గుంటూరు వెళ్ళినాక మామిడికాయలు మన మామిడికాయలు ముక్కలు కొట్టేటప్పుడు చెప్తానండి నేను ఏం కాయలు తీసుకున్నాను అనేది. పచ్చడి అనేది చాలా బాగుండిద్ది అన్నారు ఆ కాయలతో. అయితే సరేలే, ఎప్పుడు ఒకే రకం పచ్చడి కాయలు పడుతున్నాను కదా, ఇవాళ అంటే ఈసారి ఆ కాయలు పడదాము చూద్దాము ఆ కాయలు ఎలా ఉంటాయో పచ్చడి అని చెప్పి నేను ధైర్యంగా అయితే తీసుకున్నానండి కాయలు. పచ్చడి ఎలా ఉండిద్దా అని చెప్పి, అంటే కొంచెం పెట్టి కూడా నేను ట్రై చేయలేదు, డైరెక్ట్గా సంవత్సరం తరబడి సరిపోయేటట్టుగానే తీసుకున్నాను కాయలు. అయితే ఎలా ఉండిద్దా ఏంటిది అనేది, పచ్చడి పట్టినాక ఎలా ఉంది ఏంటిది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపెడతానండి. ఇప్పుడు కాయలు అయితే కొనడానికి వెళ్తున్నాను. ప్రతి సంవత్సరం కొనే కాయలు కాకుండా ఈసారి వేరే కాయలు అనేది తీసుకున్నాను. కాయలు పచ్చ అంటే మీరు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు ఆ కాయలు పచ్చడి ఎలా ఉండిద్ది ఏంటిది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అది అంటే మార్కెట్కి వెళ్ళినాక రకరకాల కాయలు అనేది పచ్చడి కాయలు అనేది దొరుకుతూ ఉంటాయి కదా, అలానే మనకు నచ్చిన కాయ అనేది తీసుకొని వస్తూ ఉంటాము. అక్కడ కాయ కాయ చూసి ముక్క తీసుకొని పులుపుని బట్టి దాన్ని చూసి అప్పుడు మనం కాయలు అనేది పచ్చడి కాయ అనేది తీసుకొచ్చుకుంటాము. అది కాక మనం ప్రతి సంవత్సరం ఒకే రకం కాయ తీసుకుంటాము, అదే బాగుండుద్దని మనం కూడా కన్ఫర్మ్ అయిపోతాము. ఇదే తీసుకుందాం, మనం ప్రతి సంవత్సరం ఇదే తీసుకుంటున్నాం కాబట్టి అని చెప్పి ఈ సంవత్సరం ఆ కాయలు తీసుకోలేదు. అందుకని చెప్పి చెబుతున్నానండి, నేను వేరే కాయలు అయితే తీసుకున్నాను. పచ్చడి ఎలా ఉండిద్ది ఏంటిది అనేది ఇక మీరే చెప్పాలి. ఇక ఇప్పుడైతే మేమైతే గుంటూరు బయలుదేరామన్నమాట.
ఇక గుంటూరు అయితే వచ్చేసామండి. గుంటూరు వచ్చి ఇక పచ్చడి మామిడికాయల దగ్గరికి అయితే వచ్చేసాము. పచ్చడి మామిడికాయల కాడికైతే అండి నేను కనీసం మూడు రౌండ్లు నాలుగు రౌండ్లు వేసానండి. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఏ కాయలు బాగుంటాయి, ఎలా ఉంటాయి, ఏంటిదని చెప్పి అటు ఇటు తిరుగుతా చూసుకుంటా ఉన్నాను అనమాట. కాయలు మనం సంవత్సరానికి ఒకసారి కదండి పట్టేది మామిడికాయలు, అంటే మామిడికాయ పచ్చడి సంవత్సరానికి ఒకసారి పడతాం కదా. అలానే మనం మంచి కాయ చూసుకొని పట్టుకోవాలి అని చెప్పి నేను అటు ఇటు నాలుగు సార్లు అయితే తిరిగాను. కాయలు ఇంకా చూసుకుంటా తిరిగాను అనమాట. ఎవరి దగ్గర ఎలా ఉండి ఏ రేట్లో కొంటున్నారు, ఎలా కొంటున్నారు అని చెప్పి నాలుగు రౌండ్లు అయితే వేసానండి అటు ఇటు. నేను అటు ఇటు ఆ కాయలు చూసుకుంటా తిరుగుతుంటే అమ్మ మా దగ్గర తీసుకో, మా దగ్గర తీసుకుని అసలు అస్సలు ఊపిరాడనిత్తలేదనమాట. మనం కనీసం కాయలు చూసుకునే టైం కూడా వాళ్ళు ఇవ్వట్లేదండి అసలుకి. ఎందుకంటే వాళ్ళకి అమ్ముడు పోవాలి, వాళ్ళు కాయలు లెక్క అమ్ముకోవాలి, వాళ్ళకి డబ్బులు రావాలి అంతే. మనమేమనుకుంటామంటే మనం మంచి కాయలు చూసుకొని మన సంవత్సరం తరబడి పచ్చడి పట్టుకోవాలి కాబట్టి మనకు బాగుండాలి, కాయలు బాగుండాలి, పచ్చడి టేస్ట్గా ఉండాలని చెప్పి మనం ఆలోచించకుండా మనం కాయలు చూసుకోవాలన్నారు అందులో మనం ఉంటాము. వాళ్ళేమో కాయలు చూసుకొని అసలు మనల్ని రండి రండి ఇగో ఈ కాయలు తీసుకోండి ఆ కాయలు తీసుకోండి అని చెప్పి ఏ ఒకటి అంటగడతా ఉంటారు. మార్కెట్కి వెళ్ళినప్పుడు మామిడికాయలు కొనాలని మార్కెట్కి వెళ్ళినప్పుడు అండి ఒకటికి నాలుగు సార్లు చూసుకోండి. చూసుకున్నాకనే మనకు నచ్చినాకనే ఏ వస్తువు అయినా తీసుకోండి. వాళ్ళు తీసుకోమన్నారని చెప్పి బలవంతంగా వాళ్ళు తీసుకోమన్నారులే అని చెప్పి అడావుడికి వెళ్ళి తీసేసుకోబాకండి. ఎందుకంటే అది మనకు నచ్చాలి, నచ్చాలి మనకి అది బాగుండాలి. చూసి మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం కాబట్టి వస్తువు బాగుండాలని మనం అనుకుంటాము. ఏదైనా అంతేనండి. ఇప్పుడు ఈ మామిడికాయలనే కాదు ఏదైనా అంతే. ఒక వస్తువు కొనటానికి వెళ్తున్నామంటే ఆ డబ్బులు మనం ఆ వస్తువుకు పెడుతున్నామంటే మనం ఎంత కష్టపడి ఉంటాం చెప్పండి. అలానే ఒకటికి రెండు సార్లు చూసుకున్నాకనే ఏదైనా తీసుకోండి, కొనుక్కోండి కూడా. ఇక అదండి నా ఉద్దేశం అయితే అదే. నేనైతే ఇక మామిడికాయల కోసం అయితే అటు ఇటు తిరిగి చూసి అప్పుడు నేనైతే మామిడికాయలు సెలక్షన్ చేసుకొని ఇక నేను మామిడికాయలు అయితే తీసుకొని ముక్కలు అయితే కొట్టించుకుంటున్నాను. ఇంతకీ నేను మీకు ఏ కాయలు తీసుకున్నానో కాయ పేరేంటిదని చెప్పలేదు కదండి. ప్రతి సంవత్సరం నేను రసాల్లో పెద్ద రసం అనేది తీసుకొని ముక్కలు కొట్టించుకొని మామిడికాయ పచ్చడి పడతానండి ప్రతి సంవత్సరం కూడా అంతే. ఈ సంవత్సరం వచ్చేసి తెల్ల గులాబీలు పట్టానండి పచ్చడి ఎలా ఉండిద్ది ఏంటిది అని చెప్పి ఫస్ట్ టైం అనమాట నేను తెల్ల గులాబీలు పచ్చడి పట్టడం. పచ్చడి బాగుండిద్ది అంటున్నారు, అందుకని నేను ట్రై చేద్దాము, పట్టి చూద్దాం బాగుండిద్దా లేదా అని చెప్పి తెల్ల గులాబీలు అయితే సెలక్షన్ చేసుకొని ముక్కలు అయితే కొట్టించుకుంటున్నాను. అదండి ఈ సంవత్సరం పచ్చడి పట్టినాక ఎలా ఉంది ఏంటిది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ లోపల అయితే ఈ తెల్ల గులాబీ మామిడికాయ ముక్కలు అనేవి పచ్చడికి ఎలా ఉండిద్ది ఏంటిది అనేది కామెంట్ చేయండి. మీలో ఎంతమంది ఏ కాయలు పట్టారనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇక సంచిలో పోసుకొని ఇక ఇంటికి తీసుకెళ్ళి ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టాలి. ఇక ఇప్పుడైతే మళ్ళీ మార్కెట్ కాడికి వెళ్ళి దోంతర్ల కర్రలు అయితే కొనాలండి. దోంతర కర్రలు కూడా కొనుక్కోవాలి, ఎండాకాలం కదా, పైన పడుకోవటం కోసం దోంతరను దోంతర కర్రలు కూడా కొనుక్కొని బయలుదేరాలి. అవి కూడా చూపెడతా మీకు, చూద్దరు కానీ.
ఉంది నా దగ్గర, అదిగో. కొంతమందికి ఇష్టం ఉండదు అందుకని.
అది చెప్పేది ఇస్తాను ఇంకా అన్న యూట్యూబ్లో పెడతామని అది. దానిలో ఇబ్బంది ఏముంది? ఎవరన్నా ఉన్నానా?
ఒంగోలు
కంటిన్యూషన్ ఉన్నారా అయితే మరి?
డైలీ పోయి రావటమే.
చూసారు కదండి, ఇక నేను దోంతర కర్రలు దో దోంతరలో ఇంటికి వెళ్ళినాక చూపెడతాలేండి, ఎంత రేటు పడ్డాయో కూడా మీకు చెప్తాను ఇంటికి వెళ్ళినాక. ఇక నేనైతే తీసుకొని మేమైతే తీసుకొని ఇక మేమైతే బయలుదేరాం. బయలుదేరినాకండి మా ఊరు వచ్చే దారిలో ఇక్కడ ఒంగోలు నుంచి అంటండి మామిడికాయలు తీసుకొచ్చి తోట నుంచి తీసుకొచ్చి ఒంగోలు నుంచి వచ్చి ఇక్కడ గుంటూరు దగ్గర రోడ్డు వెంబడి పెట్టుకొని అమ్ముకుంటున్నారనమాట. మామిడికాయలు అయితే చాలా బాగున్నాయి. వెళ్ళేటప్పుడు చూసాము, వచ్చేటప్పుడు తీసుకుందామని చెప్పి వచ్చేటప్పుడు మార్కెట్లో గుంటూరు మార్కెట్లో తీసుకోలేదు మేము మామిడికాయలు. తీసుకోకుండా ఇక్కడ మేము రోడ్డు వెంబడి ఆగారు కదా, వాళ్ళు అమ్ముకుంటున్నారు కదా, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నానండి. ఎన్ని తీసుకున్నాను ఎలా ఉండి అనేది నేను తర్వాత మీకు ఇంటికి వెళ్ళినాక చెప్తాను. ఇక ఇప్పుడైతే మామిడికాయలు తీసుకొని బయలుదేరాము. బయలుదేరినాకండి ఎండ అయితే ఫుల్ ఎండ అండి. మేము బయలుదేరిందే ఇంటి దగ్గర పదకొండింటికి బయలుదేరాము. ఇవన్నీ తీసుకొని మేము ఇంటికి చేరేసరికి రెండు అయిందండి ఖచ్చితంగా. ఇక బాగా ఎండగా ఉంది అని చెప్పి మేము అన్నం తినే బయలుదేరామండి. ఇంటి దగ్గర ఇంటి దగ్గర అన్నం అది తినే బయలుదేరాము. ఇక వచ్చేటప్పుడు రెండు అయిందనమాట. వచ్చే దారిలో ఇక్కడ సోడా బండి ఉంది. అయితే మామిడికాయలు తీసుకున్నాక పక్కన ముసలోళ్ళు ఇద్దరు బండి పెట్టుకుని అమ్ముకుంటున్నారండి. అయితే నేను వాళ్ళని అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే వాళ్ళు వీడియో తీస్తే ఏమనుకుంటారని చెప్పి నేను వాళ్ళని వీడియో తీయలేదు. మా ఇద్దరిని మా ఆయన్ని నేనే తీసుకున్నామండి. ఇక్కడ సోడా అయితే కలిపించుకొని షా బండి ఆపుకొని సోడా అయితే తాగాము. తాగి ఇంటికైతే బయలుదేరామండి. వచ్చే దారిలోనండి మా ఊరికి దగ్గరలో అనమాట. ఇక గొర్రెలు అంటే పొలాలన్నీ ఈడిపోయినాయి కదా, అంటే పొలాలన్నీ పంటలు అయిపోయినాయి కదండి. ఇక గొర్రెలు అనేది చాలా మీద తిరుగుతా మేస్తా ఉంటాయి. ఇక రోడ్డు ఎక్కి వస్తున్నాయి అనమాట. అక్కడ కూడా ఒక చిన్న క్లిప్ తీశాను. తీసినాక ఇక ఇంటికైతే వచ్చేసామండి. ఖచ్చితంగా రెండు అయింది మేము ఇంటికి వచ్చేసరికి. ఇంటికి వచ్చినాక ఇక కాలు చేతులు కడుక్కొని ఇక ఇంట్లోకి అయితే బయలుదేరాము. బయలుదేరినాక అమ్మాయి అయితే మంచినీళ్ళు అయితే తీసుకొచ్చి మంచినీళ్ళు అవి ఇచ్చిందండి. నిజంగా అండి అసలుకి ఆ చల్లటి నీళ్ళు తాగేసరికి ప్రాణం లెగిసి వచ్చింది. అంత ఎండగాస్తుందండి, విపరీతమైన ఎండగాస్తుంది, సామాన్యంగా లేదు ఎండ అయితే. ఇక మేము వెళ్ళటమే మేము పదకొండింటికి బయలుదేరి వెళ్ళాము. మళ్ళీ పదకొండింటి కాడ నుంచి ఆ ఎండలోనే తిరిగాము. మళ్ళీ రెండింటికి మళ్ళీ ఆ ఎండలోనే రెండింటికి ఖచ్చితంగా ఇంటికి వచ్చామన్నమాట. రాగానే ఇక ముందు నేను మంచినీళ్ళు కూడా తాగకుండా అండి, అంటే ముక్కలు మామిడికాయ ముక్కలు కొట్టించాం కదా, ఎండకి సంచిలో పోసి పెట్టాను కదా, కవర్లో కూడా పోయలేదు, సంచిలోనే పోసాను డైరెక్ట్. మళ్ళీ ఆవిరి వచ్చిందనుకోండి ముక్కలన్నీ మెత్తబడిపోతాయి. నేను పచ్చడి పట్టుకోవాలన్న ఆశ కూడా నాకు ఉండదన్నమాట, వేస్ట్ అయిపోతాయి ముక్కలన్నీ. అందుకని ముందుగా రాగానే ఒక కాటన్ చీర తీసుకొని కాటన్ చీర మీద ముక్కలు పోసేసి ఫ్యాన్ వేసి చక్కగా ఆరబెట్టేస్తున్నానండి. ఎందుకంటే ఆవిరి వచ్చేస్తాయి, ఎండకు తీసుకొచ్చాం కదా, అందుకని ముక్కలు వేస్ట్ కాకుండా ఎమ్మటే ఇట్లా పోసి కనుక మనం ముక్కలు కొట్టించుకొచ్చుకున్నాక కాటన్ చీర మీద కానీ కాటన్ దాని మీద ఏది మీద పోసి ఇలా ముక్కలు కనుక వేసుకున్న ఆరబెట్టుకున్నాం అనుకోండి, ముక్కలు నీట్గా ఉంటాయి, ముక్క కూడా చెడిపోకుండా గట్టిగా ఉంటుందండి. ఇక అదండి, ఇక నేనైతే ఇక ఇంటికి రాగానే ముందు చేసిన పని ఇదేనమాట. మనం కనుక సంచిలో అలానే పెట్టేస్తే ముక్కలు పాడైపోతాయి, అందుకని చెప్పి మంచినీళ్ళు కూడా తాగకుండా ముందు ఈ పని చేశానండి. ఆ అమ్మాయి ఏమో మంచిలు తాగాము ముందు, మంచిలు తాగా ఎండకు వచ్చామంటే ఉండమ్మ ముక్కలు పాడైపోతాయి, ముందు ముక్కలు ఆరబెట్టినాయి, ఆరబెట్టినాక తర్వాత మంచిలు తాగుతానని చెప్పి ఇక అప్పుడు నేను మంచినీళ్ళు తాగానండి. మొక్కలన్నీ ఆరబెట్టినాక సో పల్లసగా ఆరబెట్టాను అనమాట. ఎక్కడ మందంగా ఉంటే అక్కడ పల్లసగా తీసి ఆ మందమంతా తీసేసి పలసగా లాగి ముక్కలైతే ఆరబెట్టేశాను.
ఇది కొంచెం సేపు ఆరాలండి. ఆరినాక అప్పుడు ముక్క తుడిసి దాని మీద పీస్ ఉంటుంది కదా, అదంతా తీసి పచ్చడి పట్టాలి. నువ్వు
మూడు నిమిషాలన్నా రావాలి నీళ్ళు తాగేది.
ఇదిగోండి దోంతర కర్రలు తీసుకొచ్చి, ఎండాకాలం కదా పైన పడుకున్నామని చెప్పి దోంతర కర్రలను పట్టుకో. ఈ నాలుగు కర్రలు వచ్చేసి నూట యాభై రూపాయలు అండి. చవటం అరవై రూపాయలు చెప్పాడు కదా, ఒక్కటి అరవై రూపాయలు చెప్పింది నేను తీసాను కదా, అరవై రూపాయలు చెప్పాడండి. అరవై రూపాయలు చెబితే మేము అరవై రూపాయలు అన్నప్పుడు ఎంత, నాలుగు కర్రలు రెండు వందల రెండు వందల నలభై కదా అసలు.
ఎంత నాకు తెలియదు.
సర్లేండి, రేట్ అయితే అరవై రూపాయలు చెప్పాడు ఒకటి, నేను మేమైతే నూట యాభై తీసుకున్నాం నాలుగు కర్రలు. పట్టుకో,
అరవై రూపాయలు అయినప్పుడు నాలుగు కర్రలు ఎంత ఇది?
రెండు వందల నలభై రూపాయలు.
మరి రెండు వందల నలభై అయినప్పుడు ఎంతోగా ఎందుకు అంటున్నాను?
అప్పుడు గుర్తు రావద్దా? ఇదిగోండి దోంతర అయితే తీసుకున్నా. ఇది వచ్చేసి పెద్ద దోంతర, అంటే రెండు మంచాలకు వచ్చే దోంతర అనమాట, పెద్ద దోంతర.
ఆరు బై ఆరు అని చెప్పారు.
ఆరు బై ఆరు అంట, ఆరు బై ఆరు అంట, ఏదో ఒకటిలేండి. అది తెలియనప్పుడు రెండు మంచాలకు వచ్చిందని చెప్పి అయిపోయిందిగా. ఇగో రెండు, ఇవి వచ్చేసి దిండు కవర్లు రెండు, ఐదో జత ఏదో జత తీసుకున్నా. కలర్ లైట్ కలర్స్ ఇట్లా తీసుకున్నానండి, బాగానే ఉంటాయి ఇలా అని తీసుకున్నా.
ఇవన్నీ నీళ్ళది ఒకటి తీసుకొచ్చుకున్నాను మంచినీళ్ళ దానికోసం. ఇది వచ్చేసి నూట ముప్పై రూపాయలు పడింది ఇది. అంతే. ఇవి వచ్చేసి మామిడికాయలు మూడు కిలోలు.
పిచ్చిడబ్బా.
ఇవి మీకు దారిలో చూపించా కదా మామిడికాయలు, మూడు కిలోలు తీసుకున్నాం. కిలో వంద రూపాయలు. కాయలు మటుకు బాగున్నాయి, అక్కడే కోసి కూడా చూపించారు తినమని. కాయలు మటుకు భలే ఉన్నాయి, తీయగా ఉన్నాయి. అందుకనే మూడు కిలోలు అయితే మామిడికాయలు తీసుకున్నాము. మామిడికాయ ముక్కలు అయితే ఆరబెట్టేసాము. అవి కూడా ఆరినాక ఇక అప్పుడు పచ్చడి పెట్టాలి కదండి. వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చిందా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. బాయ్ అండి.